నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు రావాలి కదా. అలా రావాలంటే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, వీడియోలోకి వెళ్ళిపోదాం. అందరికీ నమస్కారం, నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో వరిలో వచ్చు మెడవిరుపు తెగులు గురించి తెలుసుకుందాం. దీన్నే neck blast అని కూడా అంటారు. ఈ మెడవిరుపు తెగులు వరి యొక్క మెడ భాగంలో వచ్చే శిలీంద్ర వ్యాధి. దీనివల్ల కంకిలో అంటే గింజలకు ఆహార పదార్థాన్ని పోకుండా ఆపివేసి గింజలు తాళైపోతాయి. మరియు శిలీంధ్రం వచ్చిన దగ్గర నుండి గట్టిగా మారిపోయి అది విరిగిపోవడం కూడా జరుగుతుంది. దీన్ని ప్రారంభ దశలోనే గుర్తించి అరికట్టుకోవాలి. ఇది ఏ ఏ పొలాల్లో ఎక్కువగా వస్తుందంటే ఎక్కువగా నత్రజని మందులు వాడిన పొలాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఎక్కువ నీటిని నిల్వ చేయడం ద్వారా కూడా ఇది సంక్రమిస్తుంది. మరియు పొలంలో మరియు గట్ల మీద ఎక్కువ కలుపు మొక్కలు, గడ్డి జాతికి చెందిన మొక్కలు ఉండటం వల్ల ఇది ఎక్కువగా సంక్రమిస్తూ ఉంటుంది. దీన్ని అరికట్టే చర్యలు: ఎక్కువగా నత్రజని మందులు వాడకూడదు. ఎక్కువగా నీటిని కూడా పొలంలో నిల్వ చేయకూడదు. గట్ల మీద మరియు పొలంలో ఉన్న కలుపు, గడ్డి జాతికి సంబంధించిన మొక్కల్ని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ ఉండాలి. పంట వేయకముందు పొలాన్ని ఎక్కువగా దున్ని ఆరబెట్టాలి. పిలకలు మొలకెత్తే సమయంలో మంచి శిలీంద్ర నాశకాలు వాడకపోవడం ద్వారా కూడా ఇది ఎక్కువగా వ్యాపించే అవకాశం ఉంటుంది. ఒకవేళ వచ్చి ఉంటే దీనిని ప్రథమ దశలోనే నివారించుకోవాలి. మేమైతే మా పొలంలో ప్రారంభ దశలోనే గుర్తించడం జరిగింది. దానికోసం మేము పైకాక్సిస్ట్రోబిన్ మరియు ట్రైసైక్లాజోల్ అనే మందుని పిచికారీ చేయడం జరుగుతుంది. అది మాకు ఈ geliliosensa అనే మందు రూపంలో మాకు మార్కెట్లో దొరికింది. మీకు కూడా మీరు దీన్నే స్ప్రే చేయాలని ఏం లేదు, మీకు అందుబాటులో ఉన్న శిలీంద్ర నాశకాల ద్వారా కూడా మీరు అరికట్టుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ తోటి రైతులకు షేర్ చేయండి. అలాగే మా తర్వాతి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పంట పొలంలో మీరు ఏ శిలీంద్ర నాశకాలు వాడతారో కామెంట్ రూపంలో మాకు కామెంట్ చేయండి.